హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటంటే, నిన్నైతే సత్తం సంబరం జరిగింది కదండి. చిన్నానోళ్ళు అయితే ఏటపోతునైతే వేసుకున్నారు కదండి. ఆ మేక కాళ్ళు అయితే ఉన్నాయి. మేక కాళ్ళతో ఈరోజు షేర్వా వండుదాం అనుకుంటున్నాను. మేకకాళ్ళతో మేము ఎప్పుడు పులుసు అయితే వండలేదు, చూడలేదు కూడా. మేకకాళ్ళు ఎప్పుడు మా నాన్న అయితే తేలేదండి. ఈ మేకకాళ్ళు తినడం వల్ల కాలుకైతే బలం అండి. తల తింటే తలకి బలం, పొట్ట తింటే పొట్ట బలం అంటారు. కాళ్ళు అయితే మేము ఎప్పుడు తినలేదు కానండి. నేనైతే యూట్యూబ్లో చూసానండి, వండుకోలేదు కూడా ఎప్పుడు కూడా. చాలా మంచిది, కాలుకి చేతులకి బలం అని నేనైతే చెప్తున్నాను అక్కడ వీడియోలో. యూట్యూబ్లో చూసానండి ఎలా వండుకోవాలో, రెండు మూడు వీడియోలో చూసాను. ఒక వీడియో నచ్చింది. నేను ఇంకా సేమ్ సేమ్ ప్రాసెస్ అయితే నేను నేను ఇప్పుడైతే చూపిస్తాను. నేను ఎప్పుడు తినలేదు కూడా, ఎలా ఉంటుందో ఇప్పుడైతే చూడాలి ఎలా ఉంటుంది అనేది. కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుంటున్నానండి. అల్లము, కారము, మంచు నూనె ఈ మూడు వేసేసి మా బాగా కలిపేసుకోవాలండి. చేత్తో తిప్పాను, చేత్తో బాగా కలిపేసుకుని పక్కనైతే పెట్టుకోవాలి. మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో బూస్ట్ వచ్చి ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది, నాకు కూడా ఉపయోగం. ప్లీజ్ లైక్ చేయండి. ఇలాగైతే ఆయిల్ వేసేసానండి. ఆయిల్ వేసేసి మొత్తం ఒకసారి అయితే తిప్పి తిప్పేసాను. ఎలా ఉంటుందో అని భయం వేసిందండి. మొత్తం కూడా ఒకసారి అయితే తిప్పేసాను. ఇది శుభ్రం చేయడానికి చాలా టైం పట్టిందండి. మా నాన్నగారే శుభ్రం చేసి ఇంకా చికెన్ ముక్కల కింద కొట్టేశారండి. మామూలుగా నేను యూట్యూబ్లో పెద్ద పెద్ద ముక్కల కింద ఉన్నాయి, ఇంకా తినడానికి బాగుంటుందని ఇలా చికెన్ ముక్కల కింద కొట్టేశారు. ఇలాగైతే కలిపేసాను. ఇప్పుడైతే వండేసుకుందాం పదండి. ఈ కూర అయితే కుక్కర్లో వండుకోవాలండి. ముక్క అనేది బాగా మెత్తగా అవుతుంది. కొద్దిగా ఆయిల్ వేసామండి. దాంట్లో టమాటా టమాటా వేస్తున్నాము. ఆనియన్స్ కూడా వేసానండి. ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసాను. టమాటా ముక్కలు అలాగే చింతపండు పులుసు కూడా వేస్తామండి దీంట్లోని. నిజంగా చాలా బాగుందండి కూర అనేది. మనం ఎంత అలాగా ఆ మేకాలు చేయడానికి ఎంత కష్టపడ్డామో అంత అలాగా అయిపోద్దండి. కూర మాత్రం సూపర్ అదిరిపోయింది. ఒకసారి అయితే బాగా తిప్పేసుకుని మంచిగా మగ్గించేసుకోవాలండి. టమాటా ముక్కలు కూడా వేసారండి యూట్యూబ్లో. ఇంకా యూట్యూబ్లో చూసి, యూట్యూబ్ తల్లి ఉండగా మనకేంటి దండగా చెప్పండి. దాంట్లో కొద్దిగా పసుపు వేసామండి. మేము ఎక్కువ యూట్యూబ్ చూడం కాబట్టి యూట్యూబ్లో వీడియోస్, వంటల వీడియోలు చూడమండి. ఇదైతే చూసామండి, రెండు మూడు సార్లు చూసే కానీ వండలేదు ఈ కూర. కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేసానండి. ఒకసారి అయితే బాగా తిప్పేసుకుని ఇంక మగ్గించేసుకుందాము.
మీరు ఎప్పుడైనా తిన్నారా, ఎలా ఉంటుంది ఒకసారి అయితే నాకు కామెంట్ చేయండి తిన్నారో లేదో అని. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి, నిజంగా చాలా బాగుంది. ఇప్పుడైతే మనం మేకకాలు ముక్కలు అయితే వేసేసుకుందామండి. ఆల్రెడీ కొద్దిగా దాంట్లో కారము అలాగే అల్లం పేస్టు ఆయిల్ వేసాం కాబట్టి బాగా మగ్గిపోతుంది. ఇప్పుడైతేని ఒకసారి అయితే బాగా తిప్పేసుకుని మొత్తం అల్లం పేస్ట్ అంతా పట్టేలాగా ఇలాగైతే తిప్పేసుకున్నాం. దాంట్లో అయితే ఇప్పుడు టమాటా ముక్కలు అయితే ఉన్నాయి కదండి, ఆ టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాము. టమాటా ముక్కలు వేయడం వల్ల బాగుంటుందో లేదో అనుకున్నాం కానీ చాలా బాగుందండి కూర. బాగా మగ్గిపోవడం వల్ల టమాటా ముక్కలే తెలియలేదు నాకైతేని. ఒకసారి అది కూడా బాగా కలిపేసుకుందామండి. వీడియో నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా చూస్తారు కదా, ప్లీజ్. తర్వాత అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాము. అలాగే కారం కూడా వేసేసుకుందామండి. కొద్దిగా అయితే వేసాను కాబట్టి ఇంక కొంచెం అయితే వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వేయకుండాని. కారం అయితే వేసేసుకుని బాగా కలిపేసుకుంటున్నామండి. బాగా కలిపేసుకుని ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే ఉంది కదండి, ఆ చింతపండు పులుసు కూడా వేసేసుకుందాము. బాగా మగ్గిపోయి చూడండి, చింతపండు పులుసు అయితే వేసేసుకుందాము. ఎప్పుడు వండలేదు కానీ చాలా బాగుందండి కూర. ఆ ముక్క అనేది కుక్కర్లో వండడం వల్ల చాలా మెత్తగా అయిపోయింది, చికెన్ ముక్కల్లాగా అంత మెత్తగా అయిపోయిందండి. వాటర్ కూడా వేసేసుకుందాము. ఇంక పులుసు వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుంటే ఇంకా పులుసు కింద కాబట్టి పులుసుగా ఉండాలి కదండి, అందుకే వాటర్ ఎక్కువ పడుతుంది. ఒకసారి అయితే బాగా కలిపేసుకుని మో కుక్కర్ మూత అయితే పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసుకుందాము.
తర్వాత అయితే కొద్దిగా తీసామండి. తర్వాత దాంట్లో మిరియాల పొడి అయితే వేసామండి. మిరియాల పొడి కూడా వేయాలంట. మళ్ళీ మూత అయితే పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే చూపిస్తాను చూడండి, కూర అయితే ఉడికిపోయింది. షేర్వా పులుసు, మేక కాలు పులుసు సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకోండి ఉడికిపోయింది, చాలా టేస్ట్గా ఉంది. ముక్క అయితే చాలా మెత్తగా అయిపోయింది. ఎప్పుడు తేలేదండి మా నాన్న, ఇదే చాలా పెద్ద ప్రాసెస్ కదండి, అవి కాల్చడం అదంతా చాలా టైం పట్టింది. ఇంకా కూర అయితే ఉడికిపోయింది, సూపర్గా ఉందని చెప్తున్నాను నేను ఇప్పుడు ఇక్కడ. <laughs> సూపర్గా ఉంది. ఓ బౌల్లోకి అయితే తీసేసి చూపిస్తాను చూడండి. మళ్ళీని ఒక దాంట్లో అయితే వేసేసుకున్నానండి. పులుసుగా ఉండాలి కదా, చాలా పులుసుగా ఉందన్నమాట. ఇప్పుడైతే ఇంకా భోజనం అయితే చేసేయాలి. ఇంకోండి కూర అయితే సూపర్గా ఉంది. ఇంకా భోజనం అయితే చేసేద్దాము. ఇంకా భోజనం అయితే ఉడికిపో తినేద్దామండి. సూపర్గా ఉందని చెప్తున్నాను. మీరు కూడా వండుకున్నారా లేదా, తిన్నారా లేదా? ఇప్పుడైతే భోజనం అయితే చేసేస్తున్నానండి. కొద్దిగా అయితే రైస్ పెట్టుకున్నాను. కొద్దిగా ఒక రెండు ముక్కలు వేసుకుంటానండి, ఎలా ఉందో చూసి. నిజంగా చాలా బాగుందండి కూర. మా అక్కల అబ్బాయి చూడండి లైక్ చేయమని అడుగుతున్నాడు. లైక్ చేయండి అబ్బా ప్లీజ్, ఇంకా లైక్ చేయకపోతే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మర్చిపోకుండా. కూర చాలా టేస్ట్గా ఉందండి, చాలా బాగుంది కూడా. నా వీడియో ఫుల్గా చూసినందుకు చాలా thanks అండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా బాయ్ బాయ్.